మహారాణి గారు వ్రాస్తామంటే మేం పందెం ఒడ్డుతాం.
నా సర్వస్వం ప్రభువులకు ఎన్నడో సమర్పించాను. ఎవరు గెలిచినా తమరు గెలిచినట్టే. చెప్పండి
<laughs> మీరు గెలిస్తే మీకు ఈ రత్నహారం బహుమానం. వ్రాయండి. పువ్వట బాబా తలపై పువ్వట జాబిల్లి వల్వ బూదట చేదే బువ్వట.
మరొక్కసారి.
<laughs> పువ్వట బాబా తలపై పువ్వట జాబిల్లి.
రాశాను రాశాను, తర్వాత సెలవేయండి.
రాశారా?
చిత్తం చిత్తగించండి.
<laughs> ఈ బొమ్మలు చదివేదెలా?
ధ్వనులు రాసేలాగే విచిత్రమైన ధ్వనితో వికట కవి ప్రతివాదిని భయపెట్టాడు. నేను దాన్ని చిత్రంగా చూపి ప్రభువులను సంతోషపెట్టాను. ఆ ధ్వని విన్నప్పుడు మనకు కనిపించేది అదేగా. చూడండి. నువ్వట బాబా.
<laughs> భేష్ మహారాణి, మీదే గెలుపు. ఇదిగో.
మాధవి,
కృష్ణ, ఎప్పుడొచ్చా?
ఇప్పుడే
ఆమె ఎవరు?
దాసిది. ఏయ్, అలా చూస్తూ నుంచుంటావే, సామానంతా సర్దు. ఏం మాధవి, బాగున్నావా?
ఆనాటికి ఈనాడా కలుసుకోవడం కృష్ణ.
ఏం చేస్తాం మాధవి, అరణపు దాసివై మహారాణి గారి అనుగ్రహం సంపాదించుకున్నావు, అదృష్టవంతురాలివి. నా జీవితం అంతా కళా సాధనతో దేశాల వెంటే గడిచిపోతోంది.
వచ్చిన నష్టమే ఉంది, కళా సరస్వతివైనావు. ఏ కుబేరుడో నీ కొలువులో కుదిరి పులికిస్తాడు.
అందుకైతే అన్ని దేశాలు వదిలి మీ విజయనగరం రావడం దేనికి?
మా రాయలవారి కొలువులో చేరాలనుందా?
నువ్వు నాకు ఒక్క సహాయం చేయాలి. మహారాణి గారికి నీ మాట అంటే చాలా అభిమానమటగా. రేపు రాయలవారి జన్మదినోత్సవం నాడు నా నాట్యం ఏర్పాటు చేయించు.
అమ్మయ్యో, ఆ బాధ్యత మాత్రం నా మీద పెట్టొద్దు. మహారాణి వారితో నీ సంగతి చెప్పి దర్శనం చేయించే పూచి నాది.
పోని అలాగే చెయ్యి.
ఓం శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేన వర్ధయంతే శతమేన వేన శతాత్మానం భవతి శతమనం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఒక్క మనవి, ఇది మా ముచ్చట. మన కళ్యాణ సమయంలో మా తండ్రి గారు తమకి రత్నహారం బహూకరించారు. ప్రభువులు అభిమాన చిహ్నంగా నాకు బహుకరించారు. ఈ జన్మదిన మహోత్సవంలో నా అనురాగ చిహ్నంగా మీకు ఇది కానుక పెడుతున్నాను. అనుగ్రహించండి.
నీవేగా రారాజీవేగా, నీవేగా రారాజీవేగా, నయ విజయశాలి కృష్ణరాయ నీకు సరి నీవేగా రారాజీవేగా, నయ విజయశాలి కృష్ణరాయ నీకు సరి నీవేగా రారాజీవేగా. విరిసి నెరితావి ఒలసే విరిసాన, విరిసి నెరితావి ఒలసే విరిసాన, పరువు మురిపాల వరుణీ వెదకాడి, పరువు మురిపాల వరుణీ వెదకాడి, కళలో నెరజాణ సరసాల చెలికాన, కళలో నెరజాణ సరసాల చెలికాన, మేలువాని కోరి దేశాలు తిరుగాడి, మేలువాని కోరి దేశాలు తిరుగాడి, మోహాలు మించగా మదిని గల ఆశ ఫలించగా, మోహాలు మించగా మదిని గల ఆశ ఫలించగా, నేటికిటు సరసగాన నటన వేది నిను గని శరణు చేరి మనసు వీర మురిసెర కులుకు పలుకులకు వలపులకు నెర దొరవని విన్నారా, కనుల నిను గన్నారా, మనసు గొనియున్నారా, ఏలు దొర నీవేగా రారాజీవేగా, నయ విజయశాలి కృష్ణరాయ నీకు సరి నీవేగా రారాజీవేగా.
ఈనాడు మా భువన విజయంలో నాట్య సరస్వతి అవతరించింది. ఆ సరస్వతికి ఈ కళారాధకుని కానుక.
ధన్యురాలిని ప్రభు.
ఆహా, ఏమా వయ్యారం, ఏమా నాట్యం! ఆ సుకుమారి కళా కౌశల్యం వర్ణించటానికి ఆ శేషుడే రావాలి.
ప్రభువులు మంత్రముగ్ధులైపోయారన్నమాట.
నిజం దేవి, ఆమె సౌందర్యం లోకోత్తరం. ఆమె నాట్యంతో మా భువన విజయమే కళానిలయమైపోయింది. అందుకే మా చేతులారా ఆ కళా సరస్వతిని రత్నహారంతో అలంకరించాం.
ప్రభువులు సర్వస్వతంత్రులు, హారంతో పాటు హృదయాన్ని కూడా అర్పించగలరు.
దేవి,
మన్నించండి మహాప్రభు, మీ కరుణామయ హృదయమే నా సామ్రాజ్యంని విశ్వసించాను. ఆ హృదయంలో నాకు తప్ప మరెవ్వరికీ చోటు లేదని గర్వించాను. కానీ ఈనాడు నా కలలన్నీ కరిగిపోయినాయి. నా చేతులతో నా ప్రేమ చిహ్నంగా మీ కంఠాన్ని అలంకరించిన రత్నహారాన్ని నా కన్నుల ముందే మీ చేతులారా ఒక నటురాలికి బహుకరిస్తారని అనుకోలేదు.
దేవి, ఈ వాక్ధోరణి మేరకు మన్నించం. అసూయ ముందు, ఆడజన్మ వెనుక, మహారాణులైన మనస్తత్వాలు మారవు.
ప్రభు.
కృష్ణ.
అభివందనం మహారాజా.